అధికారులు నిర్ణయం తీసుకొని చేస్తే మంచిదే సార్.
రైట్ రైట్, మళ్ళీ మాట్లాడు, మళ్ళీ వస్తున్నాను. పిల్లి మాణిక్యాలరావు గారు ఉన్నారు మనతోటి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, AP lid cap corporation chairman Manikyalarao గారు, గుడ్ ఈవినింగ్ అండి.
Good evening sir.
So ఇక రేపటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారే ట్వీట్లు పెడతారు, ఆయన ట్వీటే వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కాపీ పేస్ట్ చేస్తారు. సో అరెస్ట్ ఏదైతే ఉందో ఆయనతోనే మొదలవ్వాలని చెప్పేసి ఆయన చాలా స్పష్టంగా చెప్పారు. ఏమంటారు?
నమస్తే అండి, మీకు ప్యానల్లో ఉన్న పెద్దలు.
అరెస్ట్ చేసే పరిస్థితి ఉందా జగన్ గారిని?
హలో, నా మాట వినపడుతుందా?
యా, వినిపిస్తుంది, కంటిన్యూ చేయండి.
నమస్తే, మీకు ప్యానల్లో ఉన్న పెద్దలకి వీక్షకులందరికీ నమస్కారం. ట్వీట్లు జగన్మోహన్ రెడ్డిని పెట్టమనండి. చంద్రబాబు నాయుడు గారు కొడుకు లోకేష్ గారు పుట్టలేదని, లేకపోతే భువనేశ్వరమ్మ అట్లాంటిదని, పవన్ కళ్యాణ్ దత్తపుత్రుడని, పవన్ కళ్యాణ్ అమ్మ అట్లాంటిదని పెట్టమనండి జగన్మోహన్ రెడ్డి దమ్ముంటే. ఇంకేం అవసరం లేదు. ఇప్పుడు ఈ పేస్టులు పెట్టారు కదా, ఇప్పటి వరకు పెట్టారు కదా, వాడు వర్రారెడ్డి, బోరుగడ్డ, లేకపోతే శ్రీరెడ్డి బూతులు తిట్టారు కదా, ఇప్పటి వరకు అతను పెట్టించాడు వీళ్ళ చేత.
ఓకే.
ఓకే, పెట్టించే వాళ్ళు వాళ్ళ పేర్లతో పెట్టారు కాబట్టి ఇప్పుడు వాళ్ళు అనుభవిస్తున్నారు. వాళ్ళు పోలీసులు అరెస్టులు చేస్తున్నారు, వాళ్ళు జైలుకి వెళ్తున్నారు, జరుగుతుంది. నేనే కదా పెట్టించింది ఇంతకాలం, నేను చెబితే కదా వాళ్ళు పెట్టింది, కాబట్టి వాళ్ళు వెళ్తే బాగాలేదు, నేను జైలుకి వెళ్తాను అన్నారు అనుకో. ఇప్పుడు చిన్నపరెడ్డి గారు ఉన్నారు, ధైర్యం ఉంటే రేపు పొద్దున లోకేష్ గారు పలానా వాళ్ళకి పుట్టలేదు అని జగన్మోహన్ రెడ్డిని పెట్టమనండి, ఏం జరిగిందో చూస్తాను. ధైర్యం ఉంటే ఫలానా వాళ్ళ బాడీకి తలకాయ వేరేది పెట్టి వేరే బాడీని మార్ఫింగ్ చేసి జగన్మోహన్ రెడ్డి అకౌంట్ నుంచి ట్వీట్ చేయమనండి, ఏం జరిగిందో చూద్దాం. ఆ పిరికి పనుల వల్లే కదా మిగతా వాళ్ళందరూ బలి చేసింది. నువ్వు రాసిచ్చిన రాతలే ఇంతకాలం వాళ్ళు చదివారు, నువ్వు రాసిచ్చినటువంటి రాతలనే వాళ్ళు ట్వీట్ చేశారు, నువ్వు చెప్పినటువంటి పనులే చేశారు, చేసినటువంటి వాళ్ళు ఈ రోజు అనుభవిస్తున్నారు అనుకోండి. వాళ్ళు పెడితే పెట్టారు అనుకోండి, వీళ్ళు పెట్టలేదా అని అంటే మీరు ఎందుకు చేయాలి అసలు? ఎవరు మీరు చెబుతున్నారు నీతులు? ఎంపీని తీసుకెళ్లి ఇరగ్గొట్టి కాలు చేతులు కట్టేసి గుండెల మీద నుంచొని వీడియోలు తీపించడమా? ఎప్పుడన్నా జరిగిందా అంతకుముందు? కనీసం ఇప్పుడైనా జరుగుతుందా? ఇక ముందైనా జరిగిద్దా? ఎవడూ చేయలా. ఒక పిచ్చి పనులు చేసింది మీరు, వికృత చేష్టలు చేసింది మీరు, చేర్పించింది జగను. ఈరోజు అంబటి కూడా ఇందాక మాట్లాడారు, ఆడబిడ్డలు ఏ బిడ్డలు మీ ఆడబిడ్డల మీద పెట్టారు, మా ఆడబిడ్డల మీద కూడా పెడుతున్నారు అని చెబుతున్నాడు. నేనేమంటున్నానంటే అసలు ఆడబిడ్డలు అని పలకటానికి ఆ సైతాను పుత్రుడికి అర్హత ఉందా? ఆడవాళ్ళని అరగంట వస్తావా గంట వస్తావా అని డైరెక్ట్ గా మాట్లాడినటువంటి వ్యక్తి షర్మిల వాళ్ళ ఆడబిడ్డ. షర్మిల మీద పెట్టింది ఎవరండి? జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన మనుషులు కాదా? షర్మిల మీద పెట్టింది ఎవరండి? జగన్మోహన్ రెడ్డి మీడియా కాదా? ఆ వర్ర రెడ్డి కాదా? ఇంకొకళ్ళు కాదా? లేకపోతే సునీత మీద పెట్టింది ఎవరు? వాళ్ళ ఆడబిడ్డల మీద పెట్టింది వాళ్ళే. ప్రజలకి సంబంధించి అనిత, ప్రతిపక్షాలకు సంబంధించి అనిత మీద కానీ, ఉండవల్లి అమ్మాయి అనుష మీద కానీ, ఇంకొకరి మీద కానీ పెట్టింది ఎవరండి? వాళ్ళే కదా. సామాన్యమైనటువంటి ఆడపిల్లల మీద పెట్టింది ఎవరండి? వాళ్ళు కాదా? ఈ రోజు ప్రభుత్వం మీద నెపం నెట్టడానికి వాళ్ళ సొంత ఇంట్లో వాళ్ళ మీద కూడా పెట్టి ప్రభుత్వం TDP పెట్టిందనో Janasena పెట్టిందనో మళ్ళీ ఈ కుట్ర రాజకీయాలు చేస్తుంది కూడా వాళ్ళే కదా. తెలుగుదేశం వాళ్ళు కానీ, Janasena కానీ, బీజేపీ కానీ రాష్ట్రంలో ఎవరు కూడా ఏ ఆడపిల్ల మీద పెట్టరు, అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టరు. ఎందుకంటే వాళ్ళే పెట్టి ప్రభుత్వం మీద నెట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. దీన్ని కూడా సమర్థిస్తూ సోషల్ మీడియా కార్యకర్తలు ఎవరండి? సోషల్ మీడియా అంటే ఏంటి? ఒక సమాచారం నేను చూడండి, మా వెంకటేశ్వరరావు గారు కానీ మిత్రులు కానీ ఎవరైనా మేము డిబేట్ లో పాల్గొన్నాం, డిబేట్ లోది పెడతాం, లేకపోతే వాళ్ళు పలానా ప్రకటన చేశారు, ప్రకటన ఇది సరైనది కాదు తప్పని పెడతాం. సోషల్ మీడియాని కాలకేయుల మీడియాలాగా మార్చింది ఎవరు? వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చింది ఎవరు? లేకపోతే ఒక డిజిటల్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి దాన్ని మొత్తాన్ని ఒక చోట అక్కడ గవర్నమెంట్ చేత డబ్బులు ఇప్పిస్తూ వాళ్ళని వ్యక్తిగత హననం చేయాలి, బూతులు తిట్టాలి, వాళ్ళ కుటుంబంలో వాళ్ళని మార్పింగ్ చేత వాళ్ళని అసభ్యకరంగా చిత్రీకరించాలి, వాళ్ళ మనసు పాడైపోయి ఆత్మహత్య చేసుకోవాలి, లేకపోతే రెచ్చిపోవాలి, రెచ్చిపోతే జైలే. అసలు ఇలాంటి కుట్రలకి ఫ్యాక్టరీ ఎవరండి? ఇలాంటి కుట్రలు కుతంత్రాలు చేసే ఫ్యాక్టరీని తయారు చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి కంటే ముందు కూడా ప్రభుత్వాలు ఉన్నాయిగా. రాజశేఖర రెడ్డి చేశారా? కొద్దిసేపు పడుకుందాం.
అంటే అప్పుడు రాజకీయాలు హుందాగా ఉండేలండి.
చంద్రబాబు నాయుడు గారు చేశారా? ఎన్టీఆర్ గారు చేశారా? కోట్ల విజయభాస్కర్ గారు చేశారా? ఇంకొకరు చేశారా? జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత కదా ఇలాంటి వాటికి ఆజ్యం పోసింది. ఇలాంటి టెక్నాలజీని చంద్రబాబు నాయుడు గారు అట్ట వాడుతున్నాడు. వరదల్లో ఆగిపోయినటువంటి వాళ్ళకి డ్రోన్ ద్వారా తిండి నిత్యావసరాలు అందించడం, పొలాలకి ఎట్లా మందు వేయాలని నేర్పించడం, లేకపోతే ఎవరికైనా ఏదైనా అందించాలి, టెక్నాలజీని అట్ట వాడుతున్నాడు.
ఓకే.
వీళ్ళేం చేశారు టెక్నాలజీని?
<laughs>
డిజిటల్ కార్పొరేషన్ ద్వారా ఈ టెక్నాలజీని ఎట్లా చేశాడు? సిగ్గుండొద్దు మనం ఏమన్నా మాట్లాడితే ప్రజలు 1 నుంచి 151కి వచ్చారట, 151 నుంచి 11కి వచ్చారట. అక్కడే చేసావు? 151 వచ్చినప్పుడు, 151 వచ్చినప్పుడు సక్రమైన పరిపాలన అందించావా? ప్రతిపక్షాన్ని కాల్చుకు తిట్టం, తప్పుడు కేసులు పెడతాం, వ్యవస్థల్ని నాశనం చేయటం, రాజ్యాంగానికి వ్యతిరేకంగా చేయటం, మాట్లాడినోడిని తలలు చేయటం, ఇది చేసావు. ఓకే, 11 వచ్చినాయి. 11 వచ్చిన తర్వాత ఏమైనా సమీక్ష చేసుకుంటున్నావా?
రైట్.
అయ్యా 11 ఎందుకు వచ్చినాయి? ఏం తప్పులు చేసావు? ఎక్కడ మార్చుకోవాలి? ఏ పద్ధతి మార్చుకోవాలి? భాష మార్చుకోవాలా లేదా? వేషం మార్చుకోవాలా లేదా? పద్ధతి మార్చుకోవాలా లేదా? వ్యవస్థల పట్ల గౌరవం ఉండాలా లేదా? మాట్లాడే పద్ధతికి ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలి, నేర్చుకోవాలి కదా. ఇంకా నేను కూడా పెడతానంటే జగన్మోహన్ రెడ్డికి దమ్ముంటే రేపు పొద్దున వాళ్ళ బొమ్మలు మార్పింగ్ చేసి అతని దాంట్లో నుంచి పెట్టమనండి.
ఓకే.
పెట్టమనండి అంటే వాళ్ళ కార్యకర్తలు రెచ్చగొడతారు చెబుతా ఉన్నారు. ఆయనకు దమ్ము లేదు. ఛాలెంజ్ చేస్తా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి తన అకౌంట్ లో నుంచి, ట్విట్టర్ లో నుంచి అసభ్యకరమైనటువంటి పోస్ట్ పెట్టమనండి, ఈడ్చుకొస్తాం. ఎవడైనా ఒకటే. ఈ రోజు Ambati Rambabu చెప్పింది కూడా అదే, ఆడబిడ్డల మీద అని చెబుతున్నాడు.
Okay.
వాళ్ళ ఆడబిడ్డల మీద ఎవరు పెట్టారు చెప్పమనండి, వాళ్ళ వాళ్ళు పెట్టారని చెప్పమనండి.
Right
అవి కూడా వాళ్ళ ఫ్యాక్టరీలో తయారయ్యాయి. వాళ్ళ అకృత్యాల ఫ్యాక్టరీలో నుంచి తయారు చేసి వాళ్ళ భార్య బిడ్డలు బయటకు లాక్కొచ్చుకుంటారు. లాక్కరారా, లాక్కొస్తారా, లాక్కరారా. వాళ్ళ చెల్లెలకే బేర్బాడీకి తలకాయలు అతికిచ్చారు, వాళ్ళ చెల్లెల మీదే బూతులు తిట్టారు. అలాంటప్పుడు Ambati Rambabu భార్య మీద వాళ్ళు పెట్టుకోరండి, పేరు నాని భార్య మీద వాళ్ళు పెట్టుకోరండి.
right right right. ఏదైనా మాణిక్యాలరావు గారు ఎవరు మాట్లాడినా ఎవరు చేసినా దాన్ని ఖచ్చితంగా చట్ట ప్రకారం అందరికీ ఒకే విధమైన శిక్షలు వేయాలి.
తప్పు తప్పు.
రైట్.
రాష్ట్రంలో పరిపాలన గాడిలో పడతా ఉంది, ప్రజాస్వామ్యం అందరికి అందుతా ఉంది, స్వేచ్ఛగా ఉన్నారు, అభివృద్ధి జరుగుతా ఉంది, బడ్జెట్ కేటాయింపులు జరుగుతా ఉన్నాయి, పనులు జరుగుతా ఉన్నాయి.
రైట్.
ఇంత బాగా పరిపాలన జరుగుతూ ఉంటే పని పాట లేకుండా మీరు అన్న పాయింట్ చాలా కీలకమైనటువంటి పాయింట్. ఇప్పుడు అతను మాట్లాడితే రేపు పొద్దున మళ్ళీ ఎవరొకరు మంత్రులు ఎవరొకరు మాట్లాడితే ఇక ఈ గోల, ఈ రొచ్చు, ఈ రోత రాతలు ఇది
అవును అవును. ఇంక దీని మీదే కాలం అంతా టైం అంతా దీని మీద పోద్ది. ఇక దీని మీద డిస్కషన్ మళ్ళీ వస్తానండి.
కాలంతా దీని మీద పోవాలి.
రైట్, వన్ బై మాట్లాడదాం మనతోటి.
వాళ్ళకి కావాల్సింది ఇదే.
రైట్, వన్ బై మాట్లాడదాం. పెద్దిరెడ్డి రవికిరణ్ గారు ఉన్నారు, భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధి. రవికిరణ్ గారు.